సెక్రటరీ గారు, మెంబర్స్, ఆల్ లయన్స్ క్లబ్ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే శ్రీ వివేకానంద స్వామి వారి జన్మదినోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులైన పెద్దలు, మాతృమూర్తులు, వివేకానంద స్వామి శిష్యులు, బాల బాలికలు, శారదా రామకృష్ణ భక్తులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. మరియు ఈరోజు విశేషం స్వామి వివేకానందుల జన్మదిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ప్రార్థనలు. భగవాన్ శ్రీరామకృష్ణ, శారదామాత, వివేకానందుల ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండి సన్మార్గంలో నడిపించమని హృదయపూర్వక ప్రార్థనలు. అలాగే గౌరవనీయులైన శ్రీ లయన్స్ క్లబ్, అద్భుతమైన ప్రపంచవ్యాప్తమైన సేవా సంస్థ లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు
Melvin Jones.
Melvin, Shri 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 Melvin Jones వారి జన్మదినం రేపు.
Melvin.
ఈ సందర్భంగా సంయుక్తంగా జరుపుకుంటున్నారు.
రేపు.
ఆ మహానుభావులు చూడండి, ఎక్కడ అమెరికానా?
అమెరికా.
అమెరికాలో పుట్టిన మెల్విన్ జోన్స్ గారి సంకల్ప శక్తి చూడండి. వివేకానంద స్వామి భాషలో ఎవరి సంకల్పం ఎంత గట్టిగా ఉంటే అంత దీర్ఘకాలం అది ప్రభావితం చేస్తుందన్నారు. అలాంటి మెల్విన్ జోన్స్ గారి ఎప్పుడు సంకల్పము, వారి డెడికేషన్ చూడండి. ఈరోజు ఎక్కడ రాయదుర్గము, ఎక్కడ అమెరికా, ఎక్కడ ఉడేగోళము, ఎక్కడ పల్లెటూర్లలో. This is the purity of purpose. Vivekananda says purity. మీ యొక్క సంకల్పంలో శుద్ధత ఉండాలి, పవిత్రత ఉండాలి. ఎక్కడ నిస్వార్థం ఉంటుందో అక్కడ సక్సెస్ ఉంటుందంటాడు వివేకానంద స్వామి. సో మనం ఏ రంగంలో అయినా తీసుకోండి, ఈరోజు ఏ రంగంలో మహానుభావులైన వాళ్ళంతా చూసుకోండి, వాళ్ళలో స్వార్థం ఉంటే సక్సెస్ రాదు. వారు మెల్విన్ జోన్స్ గారు ఏం కోరుకున్నారు? తన కోసం బంగ్లాలో ఏదో సుఖంగా హాయిగా జీవించవచ్చు కదా, కానీ we serve, that word is so inspiring. We serve, gist of Vivekananda. అందుకే అది భగవంతుని సంకల్పం చూడండి.
సంయుక్తంగా.
దగ్గర దగ్గర ఒక ఒక
ఆ మహానుభావులు, ఈ యుగాచార్యుడు ఇద్దరు కలిసి జరుపుకోవడము వాళ్ళ సంకల్పం, అది దైవ సంకల్పం. అంటే Vivekananda is nothing but service, service, service. They alone live who live for others, the rest are more dead than alive అంటూ మైసూర్ యువరాజు గారికి రాసిన లేఖలో ఆయన రాసిన శబ్దాలు ఈరోజు కోట్ల మందికి స్ఫూర్తినిస్తున్నాయి. అన్నా హజారేను తయారు చేశాయి, నరేంద్ర మోడీ గారిని తయారు చేశాయి, అబ్దుల్ కలాం గారిని తయారు చేశాయి. So who knows నాకు క్షమించాలి, మెల్విన్ జోన్స్ గారి గురించి పెద్దగా తెలీదు. I'm sorry, but I think he must have read Vivekananda. He must have read, because all great souls, all great people, great successful people have read Vivekananda. తప్పకుండా వారి ప్రభావం ఉండే తీరుతుంది. ఎందుకంటే Swamiji service, service, service. So we serve, దాంట్లో ఎంత అర్థం ఉందంటే వివేకానందని అక్కడ మనం తీసుకొస్తే we serve without selfishness, without any agenda. ఈరోజు భాషల్లో ట్యాగ్ ఉంటుంది. ఈరోజు మనం ఒకరితో మాట్లాడితే నాకేం వస్తుంది, ట్యాగ్ అంటారు. యూట్యూబ్లో అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను, ట్యాగ్ వేస్తే వ్యూస్ బాగా వస్తాయి. సో ట్యాగ్, మన ప్రేమల్లో ట్యాగ్, మన రిలేషన్స్లో ట్యాగ్, అజెండా ఉంటుంది. కానీ ఏ అజెండా లేని ఒక మహానుభావుడు మెల్విన్ జోన్స్ గారు ఎక్కడ అమెరికా ఈరోజు 5,000 మందికి నేత్ర చికిత్సలు చేశారంటే I really hats off to you, all of you sir, hats off to you. So this is called character, this is called unselfishness. Vivekananda said unselfishness is God. What is God? Unselfishness. మీరు నిస్వార్థంగా ఉన్నారా? మీరు భగవత్ స్వరూపులే. దేవాలయాలకు వెళ్ళినా వెళ్ళక పోయినా 108 టెంకాయలు కొట్టండి, ఎవరొద్దండి, కొట్టక పోయినా మీ హృదయంలో స్వామీజీ ఒక ఫార్ములా ఇచ్చారండి. What a great man. We should be proud that we are born Indians where Vivekananda is born. ఒక మహానుభావుడు, పేరు గుర్తులేదు, ఫారినర్. సార్ స్వామీజీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చెప్తే అసలు సార్ 20 మినిట్స్లో మాట్లాడమన్నా 24 అవర్స్ మాట్లాడినా తక్కువే. నేను మాట్లాడను, భయపడకండి. I will not speak 24 hours, but 24 hours మాట్లాడినా తక్కువే. వాళ్ళ గొప్పదనం కానీ, వాళ్ళ కంట్రిబ్యూషన్ కానీ, వాళ్ళు చేసిన పని కానీ. పొద్దున్నే చదివాను, ఒక మెసేజ్ పంపించారు. Jagadish Chandrabose, great man, Nobel Prize winner Jagadish Chandrabose అంటారు, one man what he has done we have not yet realized. What Vivekananda has done for India and for the world, we have not yet able to understand. So one man can do so much in 39 and a half years. Is it not a miracle? It is a miracle. So ఎంత ఆలోచించినా మనకు అంతులేని వ్యక్తిత్వం, మల్టీ ఫ్యాసెటెడ్ జీనియస్ అంటారు వివేకానంద స్వామిని రామకృష్ణ మఠంలో పెద్ద స్వామీజీలు. మల్టీ ఫ్యాసెటెడ్ డైమండ్, ఒక డైమండ్కు ఎన్ని కోణాలు ఉంటాయి, ఏ కోణంలో చూసినా మెరుస్తుంది, ఇంకా మెరుస్తుంది. అటువంటి పర్సనాలిటీ స్వామి వివేకానంద. నా భూతో నా భవిష్యతి. మనము భాగ్యవంతులం, ఇండియాలో పుట్టారు, అమెరికాలో పుట్టొచ్చు కదా, ఇండియాలో పుట్టారు మన కోసం. So we should be proud that we are Vivekananda followers, Vivekananda Disciples. కాబట్టి ఆ మెల్విన్ జోన్స్ గారు తప్పకుండా వివేకానంద స్వామి సాహిత్యం చదివి ఉంటారని నేను భావిస్తున్నాను. అలా సో స్వామీజీ మాట please we should repeat it, మంత్రం లాంటి మాటలు. అందుకే ఇప్పుడు అందరికీ స్ఫూర్తి మంత్రాలు అని రామకృష్ణ మఠం వాళ్ళు వివేకానంద జన్మదిన సందర్భంగా గిఫ్ట్గా ఇస్తున్నారు. దయచేసి తీసుకోండి, చదవండి అందులోని మాటలు. Please repeat. Purity, please repeat. Truth, purity, unselfishness.
Purity, unselfishness.
Truth, purity, unselfishness.
Truth, purity, Unselfishness.
Wherever these are present,
Wherever these are present, there is no power below, above the sun
there is no power below or above the sun to crush the possessor thereof.
to crush possessor thereof.
Equipped with these three virtues,
Eclipse the three virtue.
one man can stand
One man and stand
against the whole universe.
against the whole universe.
సత్యము, పవిత్రత, నిస్వార్థత.
సత్యము, పవిత్రత, నిస్వార్థత.
సత్యము, పవిత్రత, నిస్వార్థత, ఈ మూడు సద్గుణాలు
సత్యము, పవిత్రత, నిస్వార్థత. ఈ మూడు సద్గుణాలు నీలో ఉంటే ప్రపంచములోని ఏ శక్తి కూడా
నీలో ఉంటే ప్రపంచములోని ఏ శక్తి కూడా నీకు ఏ హాని చెయ్యలేదు.
నీకు ఏమీ హాని చెయ్యలేదు.
ఈ మూడు సద్గుణాలు కలిగిన వ్యక్తి
ఈ మూడు సద్గుణాలు కలిగిన వ్యక్తి ఒక్కడైనా సరే
ఒక్కడైనా సరే ప్రపంచాన్ని ఎదిరించగలడు.
ప్రపంచాన్ని ఎదిరించగలడు.
దీనికి ఉదాహరణ ఎవరు? ఆయనే స్వయంగా. ఆయన జీవిత చరిత్ర చదివితే నిద్ర రాదండి, పగలు రాత్రి చదవాలనిపిస్తుంది, అంత ఇన్స్పిరేషన్. సింప్లీ రామకృష్ణ మఠంలో స్వామీజీలు చెప్తారు, we must fall in love with Vivekananda, no other way. If you read Vivekananda, you must fall in love with him. వివేకానందను క్షుణ్ణంగా శ్రద్ధగా చదివిన వాళ్ళు, ఆచరించే వాళ్ళు వివేకానందుని ప్రేమలో పడక తప్పదు. ఎంత మంచిది కదండి. ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా, ఏమేమో పెడదారులు అడ్డదారులు తొక్కడం, ఆ ప్రేమలో ఈ ప్రేమలో పడి భ్రష్టమయ్యే కంటే వివేకానందుని ప్రేమలో పడి ధన్యులవడం మంచిది కాదా? నాకు అనిపిస్తుంది. Who else who can love this great man? So అటువంటి స్వామీజీ మాట సత్యము, పవిత్రత, నిస్వార్థత, ఈ మూడు ఉండే వ్యక్తులు ఎవరైనా ఏ రంగంలో అయినా చూడండి, they have got success.
They have faced the whole world. Melvin Jones అమెరికాలో ఎంతమంది వారి జీవిత చరిత్ర చదివారో తెలీదు, కానీ రాయదుర్గము, ఉరవకొండ, ఇంకా ఎక్కడెక్కడండి, కణేకల్లు, వాళ్ళు ఊహించని కూడా ఉండరు ఆ మహానుభావులు. So this purity, truthfulness and unselfishness, సత్యము, పవిత్రత, నిస్వార్థత, ఈ మూడు వారిలో ఉన్నాయి కాబట్టి 150 సంవత్సరాల, more than 100 years, more than 100 years అయినా కూడా, 106 years అయినా కూడా లయన్స్ క్లబ్ స్థాపించిన ఈ ఇన్ని దేశాలలో వేల మంది, లక్షల మంది సేవలు చేస్తూ అద్భుతంగా ప్రభావితం చేస్తున్నారంటే these three values are more important.
More than 106. 106.
కాబట్టి ఈరోజు మనము స్మరించుకోవాలి the power of truth, the power of purity, the power of unselfishness. Give me a few men and women who are pure and selfless, I shall shake the world. Vivekananda. సత్యము, సత్యవంతులు, పవిత్రులు, నిస్వార్థపరులైన కొద్ది మంది యువతీ యువకులను నాకు ఇవ్వండి, నేను ఈ ప్రపంచాన్నే గడగడలాడిస్తాను. అగ్నిమంత్రాల్లో ఈ మాట. సో ఈరోజు యువత గురించి I'm not taking negative sense, but facts I'm telling. Almost 1 lakh population in India, in Rayadurgam. 80,000 to 1 lakh అంటారు కదా, దగ్గరకు వచ్చేసిందా? Thank you. <laughs> 1 lakh population, how many youths will be there? Some 20-25,000, ఇంకా ఎక్కువే.
35.
60, మన పర్సంటేజ్ ప్రకారం 60,000 యూతే ఉండాలి. 60,000 యూత్ ఉండే రాయదుర్గంలో యూత్ కన్వెన్షన్, యూత్ మీటింగ్లో ఎంతమంది యూత్ ఉన్నారు లెక్కించవచ్చు. నేను ఫస్ట్ అనుకున్నాను చిల్డ్రన్స్ డేనా యూత్ డేనా ఇది. In a light note, but childrens are going to become youth, it will be useful for them. Plus no negative, just we are telling. So just think, where are we going? అమెరికాలో రీసెర్చ్ చేస్తున్నారు వివేకానందుని పైన. చికాగో యూనివర్సిటీలో వివేకానంద చైర్ ఉంది. వివేకానంద ఇంగ్లీష్ పై రీసెర్చ్, వివేకానందుని ఫిలాసాఫికల్ ఐడియాస్ పై రీసెర్చ్, వివేకానంద సోషల్ సర్వీస్ పై రీసెర్చ్ చేస్తున్నారు, డాక్టరేట్లు ఇస్తున్నారు చికాగో యూనివర్సిటీ వాళ్ళు. సో ముందుకు చెప్తే మళ్ళీ నెగిటివ్ అనుకుంటారు, వద్దు. కాబట్టి వేర్ are we? America ఒక గొప్ప వ్యక్తి అంటాడు, Vivekananda is like a unopened gift. Unopened gift. మీకు చాలా విలువైన గిఫ్ట్ ఇచ్చారండి, మీరు దాన్ని
ఉపయోగించుకోవడం లేదు.
ఓపెన్ చేయలే, ఓపెన్ చేయలే. ఎంతమంది చదువుతున్నారండి వివేకానందని? ఎంతమంది పిల్లలకు చదివిస్తున్నారండి తల్లిదండ్రులు? వివేకానంద క్లాసులకు రాపా అంటే ఒక తండ్రి అడుగుతాడు, మీ ఎక్కట్లే మైలేజ్ కదా, Facts I'm telling sir. My close friend, పేరు చెప్పి మనం ఎవరిని చిన్న చేయకూడదు. బాల వికాస్ పంపించరప్పా, క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి అడిగాను, బాల వికాస్ పంపించప్పా, ఏమేమి నేర్పిస్తారు? భగవద్గీత, విష్ణు సహస్రనామం ఏమంటారు, ధ్యానము, జపము, ప్రార్థన, దేశభక్తి, వివేకానందని సేవా తత్వం నేర్పిస్తాము. దగ్గరకు వచ్చి ఏమనుకోవద్దు, నీ కట్లే మేలేదు కదా, అయ్యే ఛాన్సే లేదు.
పంపిస్తే కదా.
సో ఫ్యాక్ట్, పాజిటివ్ నెగటివ్ విషయం కాదు కదా ఇది. హిందీ ముझे अच्छा लगता, హకీకత్, హకీకత్ హై, నగ్న సత్యం అంటాం, నిజం చేదుగా ఉంటుంది అంటారు కదా. సో దీంట్లో బాధపడేది లేదా విషాదము ఏమి వద్దు. We are facts, these are the facts. కళ్ళెదురుగా కనిపిస్తుంది. అది కలియుగం ఎక్కడుంది స్వామి? కళ్ళెదురుగా తైతక్కలాడుతూ ఉంది. ఇది కలియుగ ప్రభావం కాదా? ఏ మనిషి అయితే రాత్రి నిద్రపోలేదమ్మా, అమెరికాలో ఆయనకు హంసతూలికా తల్పాలు ఏర్పాటు చేశారు. కోటీశ్వరులు మా ఇంటికి వచ్చి ఒక్కసారి భోజనం చేస్తే మా జన్మ ధన్యం అనుకున్నారు. కానీ ఆయన ఎక్కడా పోలేదు. హంసతూలికా తల్పంలో ఉండే భవనంలో నేల మీద పడి దొర్లారు సెప్టెంబర్ 11 రాత్రి. అమ్మా జగజ్జనని, ఇక్కడ వీళ్ళు విలాసాల్లో భోగాల్లో మునిగి తేలుతున్నారు. డబ్బులు ఎలా యూజ్ చేయాలో తెలియక నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నారు. జస్ట్ ఆపోజిట్ నా దేశంలో నా సోదరులు, mind the words, my brothers are starving. ఆకలికి అన్నం లేదు, చదువు లేదు, ఆరోగ్యం లేదు, నిరక్షరాస్యత, అంటరానితనము, ఆకలి, దారిద్ర్యము. నా దేశ ప్రజలపై ఎందుకు తల్లి నువ్వు ఇంత నిర్దయ చూపుతున్నావు? నా సోదరులకు ఎప్పుడు అన్నం సమకూరుస్తావు, విద్య సమకూరుస్తావు తల్లి అని రాత్రంతా ప్రార్థించారు, ఏడ్చారు. రాత్రంతా ఆ పిల్లో వెట్ అయిందంట, తడిసిపోయింది ఏడ్చి ఏడ్చి. పొద్దున్న చూస్తే ఆ గెస్ట్ మహాతల్లి ఎందుకు ఇలా జరిగింది? See where are we? So ఒక మహానుభావుడి జన్మదినము. ఆ స్వామీజీ అంటారు, పరమ పూజ్య స్వామి రంగనాథానందజీ మా పూజ్య గురుదేవులు రెండవ వివేకానందుడిగా ప్రసిద్ధి చెందారు. వారి మాటల్లో వారు చెప్తారు, Vivekananda Swamiji loved India, loved Indians. నిజమైన హృదయంతో అత్యంత అరుదైన వ్యక్తులలో ఒకరు వివేకానంద స్వామి. దేశాన్ని, ప్రజలను నిజంగా ప్రేమించడం, అది వివేకానంద నుంచి నేర్చుకోవాలి. నాకు చాలా ఇష్టమైన మాట, గౌరవనీయ ప్రధాని గారు నరేంద్ర మోదీ గారు ప్రధాని అయినప్పుడు దేశాన్ని ఎలా ప్రేమించాలో, నిరుపేదలను ఎలా ప్రేమించాలో నేర్పించిన వాడు వివేకానంద స్వామి అన్నారు. అది చాలా నాకు నచ్చిన మాట. కాబట్టి సో హకీకత్ జో హై సో హై. కాబట్టి ఇదే జనవరి 12కు మనం ఇంకా ఏదో ఏదో ఇంకా చెప్పి మనం లైట్ చేయకూడదు. ఎవరినో ఆహ్వానించామనుకోండి, ఇక్కడ మీరంతా పోలీసులు పెట్టాల్సి వస్తుంది కంట్రోల్ చేయడానికి, రైళ్లు బస్సులు అన్నీ స్టాప్. కాబట్టి so just think, where are we going, take the truth, face the truth. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, పెద్దలారా, ఇది హై టైం. మన భక్తులు ఒకరు చెప్తూ ఉంటారు, ఇది high time we must read Vivekananda. We compulsory చేయాలి ఆ స్కూళ్ళల్లో. ఒకటో రంగనాథన్ స్వామి చెప్తారు, from class 1 you must teach Vivekananda ideas, దేశభక్తి భావాలు, సేవ, త్యాగము, సేవ, దేశభక్తి, మాతృభక్తి, ఇవన్నీ ఒకటో నుంచే నేర్పించాలి అని స్వామీజీ చెప్పేవారు. కాబట్టి స్వామి వివేకానందుల జన్మదినం రోజు మనం ఆ అన్ఓపెన్డ్ గిఫ్ట్ మనకు శ్రీరామకృష్ణులు, శారదామాత, ఋషి పరంపర వాళ్ళంతా ఇచ్చి వెళ్ళిన గ్రేట్ గిఫ్ట్ వివేకానందను ఓపెన్ చేద్దాం. ఆ రోజు ఒక అరగంట గంట అయినా చదువుదాం అని చెప్తూ మీ అందరికీ ఒక సూచన, మీ తెలియని వాళ్ళు ఉండవచ్చు కాబట్టి చెప్తున్నాము. శ్రీ శారదాదేవి ట్రస్ట్ తరపున ప్రతి సంవత్సరము నిరుపేద విద్యార్థులకు వివేకానంద స్కాలర్షిప్స్ ఇవ్వడం 12 ఏళ్ళుగా జరుగుతూ ఉంది. అందులో ఎంతోమంది సభ్యులు ఉన్నారు, దాతలు ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం 12th జనవరికి స్కాలర్షిప్స్ ఇచ్చేవాళ్ళము గత 12 సంవత్సరాలుగా. కానీ 12th జనవరి సంక్రాంతి సెలవుల్లో రావడం వల్ల యూత్ డే అంటే యూతే ఉండరు, సెలవుల్లో వెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని September 11th, equally important date, that is Chicago speech day. మీ అందరికీ తెలుసు, వివేకానంద స్వామి ప్రప్రథమ విశ్వమత మహాసభలో ఇచ్చిన స్పీచ్ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. సెప్టెంబర్ 11వ తేదీ అమెరికాలో 1893 వరల్డ్ పార్లమెంట్ రిలీజియన్స్లో భారతదేశపు సనాతన హిందూ ధర్మ ప్రతినిధిగా వెళ్ళి స్వామీజీ ఇచ్చిన ఉపన్యాసం అదే రోజు జరిగింది. Sisters and brothers of America, 5 శబ్దాలతో ఉల్టా పుల్టా ఏం చేసేసారు చూడండి. దానికి ఒక మాట గుర్తుకొస్తుంది, ఎందుకు ట్రూత్ఫుల్నెస్ గురించి చెప్తున్నాం కదా. అక్కడ జరిగింది ఇక్కడ భారతదేశంలో కలకలం రేపింది. ఊహించుకోండి, ఆ రోజులు బ్రిటిష్ కాలము, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నాం మనం. 1893 సెప్టెంబర్ 11 ఏం జరుగుంటుందో చూడండి, దేశమంతా ఎలా ఉండిందో ఊహించుకోండి. అమెరికాలో స్వామీజీ వెళ్ళి అక్కడ గ్రేట్ సక్సెస్ అయిపోతే ఇక్కడంతా కలకలం, మన వివేకానంద వెళ్ళారట, ఒక స్వామీజీ వెళ్ళారట, ఒక సన్యాసి వెళ్ళారట. ప్రపంచంలో 7,000 మంది నిలబడి 2 నిమిషాలు నాన్ స్టాప్ చప్పట్లు కొట్టారు, కేవలం సంబోధనతోనే.
తప్పట్లు.
ఇంకా ఉపన్యాసం ఇవ్వలేదు, ఉపన్యాసం తర్వాత జరిగింది.
బిగినింగ్.
ఆ ఉపన్యాసం ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రపంచంలో ఏదైనా ఒక ఉపన్యాసానికి సెలబ్రేషన్ జరుగుతున్నాయంటే అది ఆశ్చర్యం కదా, proud. 125 years celebration చేసుకున్నాం 5 నిమిషాల స్పీచ్కి మొన్న. సో అది జరుగుతూ ఉంటే ఇక్కడ భారతదేశంలో ఏం జరుగుతూ ఉంది వినండి. శిష్యులు వాళ్ళంతా ఎగ్జైట్ అయిపోయారు. అబ్బా, మా స్వామీజీ గర్వకారణం కదా, మా స్వామీజీ ఇలా పేరు తెచ్చిపెట్టారు మన దేశానికని అందరూ చర్చించుకోవడం స్టార్ట్ అయింది. వివేకానంద రిటర్న్ వచ్చి ఇదే చెప్తారు, చూడండి భారతదేశం యొక్క గొప్పదనం దేంట్లో ఉంది? Spirituality, religion. ఇక్కడ ఏ పాలిటిక్స్, ఏ సైన్స్, ఏ ఆర్ట్ గురించి చర్చించరు. ఒక సన్యాసి స్వామీజీ స్వయంగా చెప్తారు ఆయన లెక్చర్స్లో ఇక్కడికి వచ్చిన తర్వాత, ఒక సన్యాసి అమెరికాకు వెళ్ళి సర్వధర్మ మహాసభలో ప్రసంగించింది గొప్ప విప్లవం రేపింది, ఆ ప్రపంచ దేశాల్లో మార్పు తెచ్చిందని ఇక్కడ పల్లెటూరు వాడికి కూడా తెలుసు. ఎందుకు? ఇక్కడ God is first, God is first, everything world is next, అంత ప్రాముఖ్యత ఇచ్చినారు. కాబట్టి చర్చలు జరుగుతుండప్పుడు ఏం జరిగింది, రామకృష్ణ మఠంలో కూడా ఎంతో సంతోషము సన్యాసులకి, శిష్యులకి. అందరూ శారదామాత దగ్గరికి వెళ్ళారు. శారదామాత ఇంకా అప్పుడు శరీరంలో ఉండినారు, మీకు తెలుసు 1920 వరకు అమ్మ మన కోసం శరీరంలో ఉన్నారు. ఎనీవే, సో 1893 జరిగిన తర్వాత శిష్యులంతా వచ్చి భక్తులు అమ్మ దగ్గర, అమ్మవారు పల్లెటూరులో ఉండేవాళ్ళు జయరాంబాటిలో, ఇలా ఇలా జరిగిందంటే, అవునా, నా నరేన్, నా నరేన్, పుత్రవాత్సల్యం, మాతృవాత్సల్యం, నా నరేన్ ఇంత గొప్ప పని చేశాడా, చాలా బాగుంది నాన్న అని అమ్మ ఎంతో సంతోషించారు, ఆనంద బాష్పాలు. అప్పుడు వీళ్ళు అడుగుతారు, అమ్మ అక్కడ గొప్ప గొప్ప స్కాలర్లు, ప్రొఫెసర్లు, మేధావులు స్పీచెస్ ఇచ్చారు, 7,000 మంది మామూలు వాళ్ళు కాదు, వాళ్ళంతా క్రీమ్ ఆఫ్ the world మేధావులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, రిలీజియస్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడారంటమ్మా. వాళ్ళందరూ ఏమిటి లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని, లేదా ఇంకొకటి ఇంకొకటి చెప్పారు. కొంతమంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని కూడా అని ఉండవచ్చు అని రికార్డులో ఉంది. ఇట్లా జరిగిందమ్మా. కానీ మన నరేంద్రుడు, మన స్వామి వివేకానంద, మీ నరేంద్రుడు కేవలం sisters and brothers of America అనగానే 7,000 మంది నిలబడి చప్పట్లు కొట్టారంటమ్మా, ఆనందంతో ఉత్సాహంతో మంత్రముగ్ధులైపోయారంటమ్మా. ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి అంటే అమ్మ చెప్పిన మాట సందర్భం కాబట్టి చెప్తున్నాను. శారదామాత జ్ఞానదాయిని అంటాం, శారదే జ్ఞానదాయికి అని పూజిస్తాం అమ్మవారు. వివేకానంద స్వామీజీ అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేస్తారు. అమ్మతో అంటారు, అమ్మా శారదామాత అంటారు, నాయన నాకు ఎంతో ఆనందంగా ఉంది, పులకించిపోతున్నాను, నీ ద్వారా రామకృష్ణులు ఇంత పని చేయించారు, చేయిస్తారు ఇంకా అని చెప్తే వివేకానంద అంటారు, అమ్మవారి గొప్పదనం గురించి చెప్తున్నారు, అమ్మా మీ పాదధూళి ప్రభావంతో, రామకృష్ణుల గురించి కూడా అన్నారు, శ్రీరామకృష్ణుల పాదధూళితో వేలాది మంది వివేకానందులు ఉద్భవించగలరు. కానీ శారదాదేవి మీలాంటి తల్లి మాత్రం ఒక్కరే, వన్స్ ఫర్ ఆల్ అని అంటారు. అది ఆయన మాతృభక్తి. సో అమ్మ చెప్తారు చూడండి, ఇప్పుడు అడిగారు కదా, ఎందుకు మిగతా వాళ్ళకంత అంత స్కాలర్లు, అంత గొప్ప గొప్ప ఫ్లవరిష్ లాంగ్వేజ్ అంటారు, ఫ్లవరిష్ లాంగ్వేజ్లో మాట్లాడారు, ప్రిపేర్ అయ్యి వచ్చారండి. ఆ లెటర్స్ ఆఫ్ వివేకానంద చదవండి, స్వామీజీ స్వయంగా చెప్తారు, they have come with all prepared wonderful lectures, I have no preparation, I'm a fool. <laughs> Writes, నేను ఒక మూర్ఖుడిలాగా ఏ ప్రిపరేషన్ లేకుండా వెళ్ళాను, అందుకే పొద్దుటి నుంచి అటు పిలుస్తుంటే దాటవేశారు. After hours, after hours, after hours evening ఇచ్చారు లెక్చర్. కాబట్టి సో వాళ్ళంతా అద్భుతంగా ప్రిపేర్ అయ్యే లెక్చర్స్ మాట్లాడినా వాళ్ళకి ఏమి స్పందన కలగలేదు. మన Vivekananda Swami Sisters and Brothers of America అనగానే ఏం మంత్రం జరిగిందమ్మా ఇది, 7000 మంది చప్పట్లు 2 నిమిషాలు నాన్ స్టాప్ కొట్టారంటే అమ్మ మాట సమాధానము, నాయనా, బెంగాలీలో బ్యూటిఫుల్ బాబా, మనం నాయన అంటాం కదా, బాబా ఓ సోబ్ కొథా ముఖస్థ, అమర్ నరేనేర్ కొథా అంతస్థ. నాయనల్లారా, వాళ్ళంతా ప్రవక్తలు మాట్లాడారు కదా పండితులు, వాళ్ళ మాటలు ముఖం నుంచి వచ్చాయి, నా నరేంద్రుని మాటలు హృదయం నుంచి వచ్చాయి.
హృదయం
హృదయం నుంచి వచ్చింది హృదయాన్ని తాకుతుంది.
తాకింది.
No other way, only one heart, one soul, one God. అప్పుడు అమ్మ చెప్పిన మాట అద్భుతం కదా. కాబట్టి that is the greatness of Swamiji, truth, purity and selfishness. వారు ఆచరించారే కాబట్టి ప్రపంచంలో ఎన్ని అడ్డంకులు వచ్చాయి ఆయనకి. అమెరికాలో విదేశీయులు వాళ్ళని ఎన్ని రకాలుగా అడ్డుకోవడానికి ప్రయత్నించారు, కానీ God's power is there, it is working. కాబట్టి విశేషంగా చెప్పడం ఏమిటంటే, శారదాదేవి ట్రస్ట్ ద్వారా ఈ స్కాలర్షిప్స్ ప్రోగ్రామ్ సెప్టెంబర్ 11కి మార్చడం జరిగింది. ఆగస్టులో నోటిఫికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఇచ్చే వివరాలన్నీ కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ చదువుతూ అత్యంత ప్రభావితులై, ప్రతిభావంతులై, నిరుపేదలై ఉండే విద్యార్థులు మీ దృష్టిలో ఎవరైనా ఉంటే రాయదుర్గం నియోజకవర్గం పల్లెటూరులో.